నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనమున్న కూకట్పల్లిలోని లక్ష్మీ పంచగవ్య ఆయుర్వేదిక్ క్లినిక్. మనతో పాటు లక్ష్మి గారు ఉన్నారు. లక్ష్మి గారితో మాట్లాడదాం. హలో అండి, నమస్తే.
నమస్తే అమ్మా.
మనం జనరల్ గా ఈ మధ్య కాలంలో నర్వ్స్ వీక్నెస్ ఎక్కువగా చూస్తున్నాం.
అవునమ్మా.
అయితే నర్వ్ వీక్నెస్ అనేది ఎందుకు చూస్తున్నాం? ఈ నర్వ్ వీక్నెస్ ఉంటే మనకి ముందు ముందు ఇంకా రాను రాను ఎలాంటి డిసీజెస్ వచ్చే ఛాన్స్ ఉందంటారు? మనం ఎలా తగ్గించుకోవాలి? ఆయుర్వేదంలో మీ దగ్గర అయితే ఎలాంటి మెడిసిన్ ఉంది?
ఓకే అమ్మా, ఇప్పుడు అసలు ఎందుకు వస్తుందో తెలుసుకోవాలి, అసలు దాన్ని ఎలా అరికట్టాలో తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి. అవును.
ఫస్ట్ ఏమవుతుందంటే నరాల వీక్నెస్ ముందు బ్రెయిన్ బ్రెయిన్ ఎప్పుడైతే కరెక్ట్గా మనకి సిగ్నల్ ఇవ్వట్లేదు, ఈ నరాల weakness dopamine, serotonin, oxytocin, endorphin ఈ కెమికల్స్ ఎప్పుడైతే గుడ్ కెమికల్స్ రిలీజ్ సరిగా అవటం లేదో, డోపమైన్ రిలీజ్ కాకపోతే మనకి నరాల వీక్నెస్ సరి వచ్చేస్తుందమ్మా. నరక నరాల వీక్నెస్ రావటం కూడా పార్కిన్సన్, ఈ పార్కిన్ పార్కిన్సన్ వచ్చేది, ఫిట్స్ వచ్చేది, ఇవన్నీ కూడా ఏంటంటే డోపమైన్ సరిగా రిలీజ్ కాకపోతేనే వస్తాయి. వీళ్ళకి ఏంటంటే మెంటల్ స్ట్రెస్ ఎక్కువ ఉండకూడదు వీళ్ళకి. ఓకే, నిద్ర మంచిగా నిద్రపోవాలి. ఎక్కువ మొబైల్ మీద ఎక్కువ ఎనీ టైం మొబైల్ని యూజ్ చేయకూడదు యూజ్ చేయకూడదు.
చూడొద్దు. అవును.
ఏంటంటే మనకు నరాలు దెబ్బతినేసిన నరాలు ఎప్పుడైతే గనక మనకి డెలికేట్ అయిపోతున్నాయో, నరాలు వీక్నెస్ వస్తుందో, దీనికి మాత్రం మనం చాలా జాగ్రత్త తీసుకోవాలి.
అవును అవును.
వచ్చిన తర్వాత మనకి చాలా సంవత్సరాలు పట్టేస్తుంది. ఇది ఫస్ట్లో తొందరగా తగ్గిపోతుంది.
అవును
తగ్గిపోయిన దాన్ని కూడా దీన్ని పూర్తిగా అరికట్టాలి అంటే చాలా టైం తీసేసుకుంటుంది. ఎందుకంటే ఒక బ్రెయిన్ మనకి సిగ్నల్ ఇస్తే మనం ఏమైనా పట్టుకున్నామంటే బ్రెయినేగా బ్రెయినేగా ఇప్పుడు మనకి ఎక్కడికైనా బ్లడ్ సప్లై కానీ ఇవన్నీ చేయాలంటే నర్వస్ సిస్టమే మనకు బ్రెయినే.
అవును అవును.
మనకి ఎందుకంటే అప్పుడు మనకి ఎక్కువని ఎక్కువ హీట్ ప్రొడ్యూస్ చేస్తున్నా కూడా మనకు బ్రెయిన్ సిగ్నల్ ఇచ్చేస్తుంది. నువ్వు చిన్న బాడీ కనుక ఎక్కువ హీట్ ఎక్కువైపోతుంది, నువ్వు కూల్ పర్సన్, నీకు హైపోథాలమస్ ఆల్రెడీ చెప్పేస్తుంది.
అవును.
Hypothalamus, pituitary gland, hypothyroid glands, ఈ గ్లాండ్స్ అన్ని కూడా యాక్టివ్ చేసుకోవాలి ఫస్ట్. ఓకే, ఎప్పుడైతే గనక ఓవర్ వెయిట్ అవుతుందో అని అంటే గనక మనం దాని ప్రికాషన్ తీసుకోవాలి.
అవును.
ఎక్కువ శాతం ఏ వస్తుందంటే మనకి ఇది షుగర్ పర్సన్కి ఎక్కువ వస్తుందమ్మా. ఈ షుగర్ పర్సన్కి ఏమవుతుందంటే ప్రోటీన్ సరిగా వాళ్ళకి ఎక్కువ అంటే ఎంత తీసుకున్న ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటే వాళ్ళకి ఎక్కువ తీసుకోకపోయారనుకోండి ప్రోటీన్ వాళ్ళకి సరిపోదు.
అవును.
ఈ నరాల వీక్నెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. వాళ్ళకి టైం టు టైం ఫుడ్ తీసుకోవాలి.
వాళ్ళు హెవీగా తీసుకున్న అరగదు. ఇక్కడ ఇక్కడ డల్ అయిపోయింది కాబట్టి ప్యాంక్రియాస్ డల్ అయిపోయింది. నర్వస్ సిస్టానికి మాత్రం ఫుడ్ అన్నది చాలా ఇంపార్టెంట్.
అవును.
వాళ్ళకి ఎలా తీసుకుంటున్నారు, మంచి క్వాలిటీ ఫుడ్ తీసుకోవాలి. ఎప్పుడైతే క్వాలిటీ ఫుడ్ తీసుకున్నారో అప్పుడు నర్వస్ సిస్టమ్ అన్ని మళ్ళీ ఇంక్రీజ్ చేస్తుంది. మన ఆయుర్వేదంలో కూడా చాలా మంచి మెడిసిన్లు ఉన్నాయి దీనికి. నర్వస్ సిస్టమ్ ఇప్పుడు చూడండి ఎంతో డీలా అయిపోతారు, డీలా అయిపోయి వీక్నెస్ అయిపోయి ఇంకా అసలు ఇంకా మాకు చేత కాదు అన్నట్టు ఉంటారు.
అవును అవును.
ఫస్ట్ లో వచ్చేటప్పుడు టూ మంత్స్ వచ్చేటప్పటికే వాళ్ళు అసలు వాళ్ళ ఫేస్ లో ఇంకా మంచి యాక్టివ్నెస్.
పెద్ద ప్రాబ్లం కదా మేడం.
మేడం టూ మంత్స్ తర్వాత టూ మంత్స్ బ్యాక్ వచ్చాం మేము, ఇప్పుడు టూ మంత్స్ తర్వాత వచ్చాం. ఇప్పుడు అసలు మాకు అప్పటికప్పుడు చాలా బాగుంది. మేము ఇంకా మేము స్టాప్ చేయొచ్చా, కొన్ని రోజులు కంటిన్యూ చేయొచ్చా, మీరు ఎప్పుడన్నా మీరు ఎప్పుడన్నా వాడొచ్చమ్మా దీన్ని. దీనికి ఇంకా ఏమన్నా ఫ్యూచర్ లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నా కూడా రాకుండా అరికడతాయి ఇది ఈ మెడిసిన్ అనేది. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. మేము ప్రిజర్వ్ ప్రిజర్వేట్ కూడా కలపం. ఇది గవర్నమెంట్ అప్రూవల్ అయిన మెడిసిన్ అన్ని కూడా. ఇది ఎలాంటి గవర్నమెంట్ అప్రూవల్ అయిన మెడిసిన్ కాబట్టి ఎలాంటి ప్రిజర్వేట్ కూడా కలపం మేము. అన్ని కూడా కొన్ని ఎక్స్ట్రాక్ట్స్ తీసి కలుపుతాం కాబట్టి చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తాయి. వీళ్ళు ఏమంటారంటే ఆ ఇప్పుడు కొంత ఇప్పుడు అపోహ ఏం చేస్తున్నారంటే డాక్టర్స్ నా దగ్గరికి వస్తారు, అందరూ తీసుకెళ్తారు, బాగా వాడుతున్నారు. ఇప్పుడు ఏంటంటే ఆయుర్వేదం వాడుతుంటే మీరు కిడ్నీ మీద ఎఫెక్ట్ పడుతుందని ఒక అపోహ పుట్టించారు. దాన్ని అది అసలు కాదు. ట్వంటీ ఇయర్స్ నుంచి ఇచ్చుకుంటా నా పేషెంట్లు ఎవరైనా సరే కిడ్నీ పేషెంట్లు ఉన్నారా, ఏమన్నా ఏమన్నా ఉన్నారా చూడండి. మరి అప్పటి నుంచి కూడా ఉందిగా, అసలు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
అవును.
కిడ్నీ మీద ఎఫెక్ట్ పడుతుంటే మనం సిక్స్ మంత్ బేబీకి ఎట్లా ఇస్తాం?
అవును.
సిక్స్ మంత్ బేబీకి ఇస్తాం. వాళ్ళు ఎంతో హెల్దీగా ఉన్నారు కదా. ఇప్పుడు ఇప్పుడు కాదు కదా, ట్వంటీ ఇయర్స్ నుంచి కదా మనం ఇచ్చేది, ఇప్పుడు కాదు రీసెంట్ గా ఇచ్చిందేమో అమ్మో భయం భయపడాలి. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయని. ఇప్పుడు అంత పెద్దవాళ్ళకే మన కిడ్నీ మీద ఎఫెక్ట్ పడుతుంది అని అంటే ఈ చిన్నపిల్లలకి ఇస్తాం, చిన్నపిల్లలకి ఇవ్వంగా.
అవును.
అదే ప్రోడక్ట్ గా చిన్నపిల్లల్ని పెద్దోళ్ళని అందరినీ వాడమంటాం. ఇది ఫుడ్ సప్లిమెంట్. ఎప్పుడైతే ఫుడ్ సప్లిమెంట్ మంచిగా మనకి మంచి న్యూట్రియన్స్ ఇచ్చామో బోన్స్ అది నరాల వీక్నెస్ కూడా రాకుండా కాపాడేస్తుంది.
ఎలాంటి మెడిసిన్ ఉందంటారు మీ దగ్గర?
ఇది మొత్తం అందరికీ ఇచ్చేది కేవలం అమృత సంజీవనమ్మ. ఇంకా దాన్ని బట్టి ఇంకా వేరే కొన్ని మెడికేషన్ అంటే డిసీజ్ వారిగా డిసీజ్ వారిగా ఇస్తాం అనమాట. ఇది ఫస్ట్ మెయిన్ దీనికి ఇంపార్టెంట్. ఇది దీంతో పాటు వేరే కొన్ని మెడిసిన్స్ ఇస్తాం. అంటే డిఫరెన్స్ డిఫరెన్స్ ఉంటాయి. ఒక సర్వికల్ స్పాండిలైటిస్ డిఫరెన్స్ ఉంటాయి దీనికి. అది కొంచెం కొంచెం చేంజెస్ ఉంటాయి. ఆల్రెడీ పెద్దది ఐటమ్స్ మీకు ఇచ్చేస్తున్నామని ఏదో కొంచెం కొంచెం చిన్న చిన్న ఐటమ్స్ ఉండేది. ఇది మెయిన్ అందరికీ కూడా ఇది వాడవలసిన నరాల వీక్నెస్ కానీ పిడ్సిక్ కానీ ఇది నాజుల్ కూడా ఉంటుంది, దాన్ని దీన్ని కూడా వాడాలి. ఇప్పుడు చిన్న పిల్ల ఫోర్ ఇయర్స్ చిన్నపిల్లలు వాళ్ళకి ఈ రెండే ఇచ్చి పంపిస్తాను. వాళ్ళకి ఫిట్స్ ఇంత మట్టికి రాలేదు వాళ్ళకి అసలు. ఇప్పుడు కాదు కదా, చిన్న పిల్లలు అంటే ఒక three years baby, six years baby, అసలు చాలా మందికి ఊబకాయం, బాగా ఊబకాయం వచ్చినా కూడా వీళ్ళకి ఏంటంటే తగ్గిపోతుంది.
three years నుంచి, అవును. తగ్గిపోతుంది.
ఇది మెయిన్ నర్వస్ సిస్టాన్ని చాలా బాగా కాపాడుతుందమ్మా. ఇది ఒకే సడన్ గా మాత్రం వచ్చేది, ఒక టూ మంత్స్ తగ్గిపోయినా సరే నేను దీన్ని కొంచెం కంటిన్యూ చేయండి.
వచ్చేది. అవును.
ప్రతి వన్ ఇయర్కి ఒకసారి అన్న టచ్ చేస్తూ ఉండాలమ్మా. మన బాడీలో ఏమన్నా టాక్సిన్స్ ఉన్నా కూడా రిమూవ్ చేసేస్తుంది.
అవును, రిమూవ్ చేస్తుంది.
రిమూవ్ చేస్తే అప్పుడప్పుడు దీన్ని యూజ్ చేస్తూ ఉంటే ఏముందంటే నరాల వీక్నెస్ రావు. ఈ నరాల వీక్నెస్ మీద వస్తుంది అని అంటే కనుక ఇక చాలా ఎఫెక్ట్, కంటి చూపు సరిగా కన రాదు.
అవును.
ఓకే, ఇదంతా కూడా త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. ఓకే, లంగ్స్ లో అలువులై అదే మొత్తం ఇంకా తర్వాత చెప్పుకుందాం దీనికి, ఇంకా చాలా ఉంటుందమ్మా. దీనివల్ల ఈ నర్వస్ సిస్టమ్ అనేది ఒక్కొక్క ఫింగరే ఒక్కొక్క పెయిన్ వస్తూ ఉంటుంది ఒక్కొక్కరికి.
అవును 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 అవును
ఈ ఒక్కొక్క ఫింగర్సే పెయిన్ వస్తాయండి, మొత్తం అన్నేళ్ళకి వచ్చేస్తుంది.
అవును
ఒక్కొక్కసారి మెడంతా ఊగిపోతూ ఉంటది, ఒకసారి బాడీయే సివరింగ్ వచ్చేస్తూ ఉంటది.
ఉంటుంది. అవును అవును.
ఇలాంటి వాళ్ళకి మాత్రం బాడీ మొత్తం కనుక ఈ షేప్ కూడా ఇది ఈ బ్రే ఎప్పుడైతే ఇది కూడా హెడ్ కూడా షేక్ వచ్చేసిందో దానికి చాలా సివియర్ అయిపోయినట్టే, ఇంకా అయిపోయినట్టే.
అయిపోయినట్టే. అవును.
వాళ్ళకి కొంచెం టైం పడతా ఉంటది, ఫుల్ యాక్టివ్ గా తయారవుతారు. నేను చెప్పింది కనుక కరెక్ట్ గా ఫాలో చేసుకుంటా ఉంటా.
ఫాలో అవుతాయి. ఎస్.
మేము ఏంటంటే ఇంటి దగ్గర ఎలా చేసుకోవాలని చెప్తాము, మళ్ళీ మెడికేషన్ దానికి కరెక్ట్ గా అసలు దేని గురించి వచ్చింది మెయిన్ చాలా ఇంపార్టెంట్ అమ్మా, దేని గురించి వచ్చింది దానికి ఐడెంటిఫై చేసి కరెక్ట్ గా దానికి ఆ మెడిసిన్ అనేది వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటే అసలు నెంబర్ వన్ రిజల్ట్ అమ్మా అది.
చేసి అవును. ఎస్, రైట్ అండి, thank you.
Okay, నమస్తే అమ్మ.